இன்றுல்ேஷன் பார்ட்டிஎல் லிபரேஷன் பார்ட்டிஎல் லிபரேஷன் பார்ட்டிஎல் லிபரேஷன் பார்ட்டி కుల సర్టిఫికెట్ వెంటనే నంబర్ జాతక కుల సర్టిఫికెట్ వెంటనే నెంబర్ జాతకు కుల సర్టిఫికెట్ వెంటనే నంబర్ జాతకు కుల సర్టిఫికెట్ వెంటనే నంబర్ జాతక ఇంట స్థాల వెంటనే నెంబర్ జాతక ఇంటి స్థానాల వెంటనే నమ్మరు జాతక ఇంటి స్థాల వెంటనే నెంబర్ జాతక ఇంత స్థాయి వెంటనే మరి దాదాపు ఇక్కడ ఉన్నబట్టి ఎనభై సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉన్నారు దేవనకొండ ప్రాంతం వరేముక్కల మరియు కుంకుడూరు సైడు మరి గద్రిలు ఈ ప్రాంతంలో వాళ్ళ తాతల కార్డు నుంచి ముత్తాతల కార్డు నుంచి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు మరి గతంలో కూడా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో మరి చాలాసార్లు కూడా ఆందోళన నిర్వహించాం మరి అధికారులు కూడా మాకు ఎలక్షన్ ఉందని చెప్పి ఇప్పుడు ఏం చెప్పలేమని చెప్పి ఆ రోజులో చేతులు ఇద్దేశం జరిగింది ఇవాళ మరి భారతదేశంలో ఉన్నటువంటి హిందుస్థాన్ భారతదేశం అని మరి చాలామంది పెద్దలు అనుకుంటున్నారు అందులో భాగంగానే మరి డమ్మర జాతికి సంబంధించి కుల సర్టిఫికేట్ లేడం వల్ల వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కానీ వాళ్ళు ఏదైనా అప్లై చేసుకోవాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉంది మరి భారతదేశంలో అన్ని కులాలు ఉన్నాయి కానీ డెమ్మర జాతికి సంబంధించి కుల సర్టిఫికేట్ లేడం వల్ల మరి చాలా బాధకరమైన విషయం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వీళ్ళకు కుల సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం అందులో భాగంగానే మరి ఒక ఒక్క ప్లేస్ లేకుండా ఒక ఊరు ఒక్కూర ఇంకొకూరు ఇంకొక తిరుగుతూ ఉన్నారు కానీ ఎక్కడి తిరిగి దేనికొని ప్రాంతానికి చేరుకుంటున్నారు వాళ్ళకు కూడా మరి ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటే కూడా వాళ్ళకి కుల సర్టిఫికెట్ లేదు కుల సర్టిఫికెట్తో పాటు ఇంటి స్థలాలు లేవు ఇంటి స్థలాలతో పాటు ఇండ్లు లేవు ఇంటిలో ఇల్లు కూడా లేవు మరి వాళ్ళ చాలా దుర్మార్గం పరిపాలన మరి వాళ్ళు బతూ ఉన్నారు మరి అందరూ కూడా చాలామంది కొంతమంది నాయకులు ఉంటారు ఎక్కడ పరంపోకు కనపడితే అక్కడ కబ్జాలు చేసుకోవడం మరి లేకుండా మా వాళ్ళ వాళ్ళ పిల్లలు పిల్లలు వాళ్ళ కుటుంబాలకు మాత్రమే దాన్ని చేసుకొని పోతూ ఉన్నారు అడుగుతూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఉండేటువంటి మరి శాసనసభలు కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పార్టీ కానీ వాళ్ళని కూడా అడుతూ ఉన్నాం అయ్యా వాళ్ళ పూర్తి పేదవాళ్ళు మరి ఎక్కడైతే పరపోక భూములు ఉన్నాయో మరి ఖచ్చితంగా వాళ్ళకి కనీసం ఒక సెంటున్నర ఇవ్వండి అని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎక్కడైతే కబ్జాలు చేస్తూ ఉన్నారో విచారం చేసి ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళకి ఖచ్చితంగా విచారణ చేసి పేదవాళ్ళకు ఆ స్థాయి ఇప్పయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని భవిష్యత్తులో మరి మేము రాజకీయంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు గౌడ అయితేనేమి మరి వాళ్ళ ఆఫీసు గారు పోయి మేము ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం నా పేరు మునుస్వామి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆల్ ఉద్యోగ కార్యదర్శి